జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ జన్మదిన సందర్భంగా నెల్లూరు నగరంలోని 16వ డివిజన్లో మహిళలకు చీరలు పంపిణీ చేశారు. గోవా బ్లడ్ బ్యాంక్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం గాంధీబొమ్మ సెంటర్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రశాంత్ గౌడ్, హేమచంద్ర తదితరులు మీడియా సమావేశంలో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మా మాస్ లీడర్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ రథసారథిలాగా వ్యవహరిస్తూ ఎన్నో ఆటుపోట్లు గత 7 సంవత్సరాలుగా నిలబడుతూ ఎంతో చాణక్యంతో మేము ముందుకు వస్తూ ఎన్నో పోరాటాలు, ఎంతో ఒత్తిళ్లతో దాదాపుగా ఏడో సంవత్సరం నుంచి ఎనిమిదో సంవత్సరం పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా ఆయన రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి మా ఆయన టీం, మా సభ్యులందరూ టీం జీకే అంటే ఒక టీం పెట్టుకొని మా టీం మొత్తం సపోర్ట్ చేస్తుంది. 7 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా చేస్తాం. అదేవిధంగా ఈ సంవత్సరం కిషోర్ అన్న బర్త్డే సందర్భంగా ఉదయాన్నే నోవా బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ క్యాంప్ పెట్టాము ఆ టీం సభ్యులందరితో. నెక్స్ట్ మన చిల్డ్రన్స్ పార్క్ ఏరియాలో పేద మహిళలకు వస్త్రాలు పంపించాము. 300 మంది మహిళల దాకా వస్త్రాలు పంచాము. నెక్స్ట్ గాంధీ బొమ్మ సెంటర్లో అన్నదానం చేస్తున్నాం. దాదాపు 500 నుంచి 1000 మంది దాకా అన్నదానం చేస్తున్నాము. ఇంకా సాయంత్రం గాంధీ బొమ్మ సెంటర్లో బాణసంచా మా పిల్లలందరూ జోష్ వచ్చేటట్టు డీజేలతో, టపాసులతో అంగరంగ వైభవంగా దాదాపు 50 కేజీ పైన కేకుతో స్పెషల్గా ప్రతి సంవత్సరం మేము ఒక స్పెషల్ ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ప్రతిసారి ఒక స్పెషల్గా మా పిల్లలు యూత్ ఏదైతే ఎంటర్టైన్ ఉంటుందో ఆ విధంగా సాయంత్రం కూడా ప్రోగ్రామ్ పెట్టాం. ఒక సేవ, రెండు మూడు సేవా కార్యక్రమాలు, ఒక అన్నదానము, ఒక సాయంత్రం మా యూత్ అందరికీ జోష్ ఇచ్చే ఎంజాయ్మెంట్ ప్రోగ్రాము అన్నీ చేస్తున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మా వంతు తరపున అండ్ మేము ఏం చేయాలో టీం జీకే తరపున మేము ఏం చేసి కూడా జనసేన తరపున కూడా అన్నని మంచి సపోర్ట్ ఇస్తాం. Once again, wish you many more happy returns of the day.
జిల్లా జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ గునుకుల కిషోర్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆయన, ఆయన కుటుంబం ఎప్పుడు నిండు నూరేళ్లు అష్టైశ్వర్య ఆరోగ్య బలాలతో ఉంటూ ఇలాగే ఎన్నో జన్మదిన కార్యక్రమాల్ని చేసుకోవాలని చెప్పి, అదేవిధంగా ఈరోజు దాదాపు 500 మందికి వీర మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమం జరపడం జరిగింది. అదేవిధంగా గాంధీ బొమ్మ సెంటర్లో పేదలకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం బాణాసంచా కార్యక్రమాలతో పాటు కేక్ కటింగ్ చేసి ఆయనకి ఘనంగా జన్మదిన వేడుకల్ని చేసుకున్న వారి యొక్క బృందానికి ప్రతి ఒక్కరికి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నా సోదర సమానులు గునుకుల కిషోర్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అనేక కార్యక్రమాలు నిర్మించడం జరిగింది. దాంట్లో భాగంగా గాంధీబొమ్మ నందు ఈ అన్నదానం కూడా చూడండి, ఎంతో ప్రజలకి అన్నదానం అనేది ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఇలాంటి కార్యక్రమాలు చేసుకోలేము. అదేవిధంగా ప్రజల తరపున ఏ సమస్య ఎక్కడున్నా కానీ అక్కడికి వెళ్ళి ఆ సమస్యకై పోరాడి ఆ సమస్యను పరీక్షించే నాయకుడు మా అన్న గునుకుల కిషోర్ కావడం మా నిజంగా అదృష్టంగా భావిస్తూ ఫ్యూచర్లో అనేక ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని ఆ దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జై జనసేన.
జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు గునుకుల కిషోర్ గారికి నా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాంటిది ఈ రోజు అన్న ఉదయం బ్లడ్ బ్యాంక్ డొనేషన్ చేయడం జరిగింది. మధ్యాహ్నం 10:30కి చిల్డ్రన్స్ పార్క్ దగ్గర మహిళలకి, వీర మహిళలకి చీరలు పంపిణీ జరిగింది. అలాగే 300 మందికి పైగా చీరలు పంపిణీ జరిగింది. ఇక్కడ గాంధీ బొమ్మ సెంటర్లో మధ్యాహ్నం అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. 500 పైగా ఈరోజు అలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు.
350 ఏమో ఉంటుంది అది.
అంతే కిషోర్ అన్నకి ఈరోజు ఇంత స్థాయిలో మంచి పేరు వచ్చింది.
ప్యాకెట్ కేజీ ప్యాకెట్.
అలాగే రాబోయే రోజుల్లో జనసేన పార్టీ తరఫున అన్నకి మంచి పదవి, ఎమ్మెల్యే స్థాయిగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అన్న కష్టం నిరంతరం అందరికీ తెలుసు. జనసేన పార్టీ తరఫున కార్యకర్తలు అయితే ఏమి, వీర మహిళలు అయితే ఏమి, అందరూ అన్నకి చాలా సపోర్ట్ ఇస్తున్నారు. కాబట్టి అన్న ఎక్కడున్నా పేదవాళ్ళ కష్టం అన్న నిరంతరం ఆయన వాళ్ళ తోడుంటాడు. నా తరపు నుంచి అన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.